Welcome to Y news. నేను మమత.
జన కెరటాలు ఎగిసిపడ్డాయి. కూటమి పాలనలో సంక్షేమ ఫలాలతో ఆర్థిక భరోసా లభించిన జనం ఉప్పొంగిన ఉత్సాహంతో జనసంద్రమైంది. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మేము సైతం అంటూ సంక్షేమ పథకాల లబ్ధిదారులు కేరింతలతో కోనలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో జన ప్రవాహంతో సాగింది. తొండంగి మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వేమవరం నుంచి ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించేందుకు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా వేమవరం నుంచి వచ్చిన ప్రభుత్వ విప్ యనమల దివ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా నీరాజనాలు పట్టారు. సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ఇంటింటికి వెళ్లిన ప్రభుత్వ విప్ యనమల తమ ప్రభుత్వ తొలి ఏడాదిలో అమలు చేసిన పథకాలను వివరిస్తూ రానున్న రోజుల్లో అమలు పరిచే పథకాలను వివరించారు. సీనియర్ నాయకులు సుర్ల లోవరాజు, మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, మండల నాయకులు కొయ్య కేశవ్, కొయ్య సూరిబాబు, పంపా ప్రాజెక్ట్ చైర్మన్ భైరవర్జుల రామచంద్రమూర్తి, మండల తెలుగు యువత అధ్యక్షుడు బంటుపల్లి అన్వేష్, పక్కుర్తి వంశీ, స్థానిక నాయకులు నేమాల బాబురావు, యనమల గోవిందరాజులు, నేమాల విజయ్, నేమాల సత్యనారాయణ, యనమల సత్యనారాయణ, యనమల సూరిబాబు, తాటిపర్తి శ్రీను, చొక్కా కాశీరావు, అంగులూరి సుధాకర్, సూరాడ రాంబాబు, నేమాల లోవరాజు, బడే మంగ, ముత్తి రమణ, కాలిబోయిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు భాగంగా మనం ఇవాళ సంవత్సరం పాటు పూర్తి చేసుకున్నాం. ఒక సంవత్సరం నిండింది. ఈ సంవత్సరంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. తల్లికి వందనం కానీ ఇచ్చిన మన మేనిఫెస్టోలో ఏవైతే మహిళా శక్తి ఇవన్నీ ఇచ్చామో అవన్నీ దాదాపు 90% వరకు మనం కూడా అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాము. ఇవాళ మీ ఊరు డోర్ టు డోర్ తిరుగుతుంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పథకాలు చాలా బాగా అందినాయని నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. అందుకు గ్రామ ప్రజలకి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇవాళ నేను ఏదైతే ప్రోగ్రామ్ చేశానో మీరు గుర్తించాలి కానివ్వండి, క్లస్టర్లు కానీ మీరు అందరూ కూడా రేపటి నుంచి ఈ ప్రోగ్రామ్ ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఎంత వివరణ ఇస్తే వాళ్ళు అంత బాగా మనల్ని మెచ్చుకొని రేపు పొద్దున్న 2029 ఎలక్షన్ లో మనల్ని అందరినీ మన కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా గెలిపిస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి రేపటి నుంచి మీరు అంతా వెళ్ళి మన గత పాలకులు ఉన్న ప్రభుత్వంలో ఎలాగ వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఇవాళ వాళ్ళు ఎంత సుఖంగా ధైర్యంగా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడగగలుగుతున్నారు. వాళ్ళు అడిగిన అన్నింటినీ దాదాపు చాలా వరకు మనం తీరుస్తున్నాం కూడా. అలాగే మన వేమవరం గ్రామానికి వచ్చేసి ఎన్ఆర్జీఎస్ ద్వారా 3 రోడ్లు పడ్డాయి మీకు. ఆల్రెడీ 2 కంప్లీషన్, ఒకటి ఇన్కంప్లీషన్ ఉంది, అది కూడా అవుతుంది. అసలు మీరు ఎప్పుడైనా చూసారు, నాన్నగారు హయాంలో మీకు రోడ్లు పడ్డాయి, ఇప్పుడు మళ్ళీ మీకు రోడ్లు పడ్డాయి. మీరు నిజంగా తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. అలాగే ఎన్టీఆర్ భరోసా కింద వేమవరం గ్రామం వచ్చేసి 446 మంది అయితే దాదాపు 19 లక్షల మంది, 19 లక్షలు ఇవ్వడం జరుగుతుంది ఎన్టీఆర్ భరోసా ద్వారా. అలాగే తల్లికి వందనం బట్టి మీ ఊరికి వచ్చింది 64 లక్షలు, 64,48,000 మీ ఊరికి వచ్చింది. అలాగే మత్స్యకార భరోసా దాదాపు మత్స్యకారులు 452 మంది ఉన్నారు. 90,40,000 మత్స్యకార భరోసా ద్వారా మీ ఊరికి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజలు, బడుగు బలహీన వెనపై వారికి పూర్తిగా చేయూతనిచ్చి వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టాలనేది మా కూటమి ప్రభుత్వం వారి ప్రయత్నం. కాబట్టి ఈ ప్రయత్నంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి మమ్మల్ని ఇలానే 10 కాలాల పాటు గెలిపిస్తూ ఉండాలని, నాన్నగారిని ఎలా అయితే మీరందరూ దీవించారో నన్ను అలానే దీవిస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
కేవలం మేడం గారు వచ్చి ఇలా ప్రతి విలేజ్ కూడా ప్రతి ఇంటికి కూడా తిరిగారు. అయితే ప్రతి సమస్య మీద కూడా మీరు ఏదైనా సరే అడగండి, పని చేయించుకోండి. రేపు 2029లో మళ్ళీ మన సోదరి మనకి ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. మీరు ఎప్పుడు కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే ఎవరైనా ఉంటే ఏదో చెప్పండి అడగండి, ఎవరు చెప్పరు, తప్పించుకొని పోయే పరిస్థితి ఉంది. అదేం కాదు, ప్రతి కార్యక్రమానికి ప్రతి సమస్య కూడా మీరు అడగండి, ప్రతిదీ కూడా సమస్య తీర్చేస్తారు. కానీ మన మేడం గారిని ఏ రకంగా మనం చెప్పుకున్న పని చేయించుకుంటున్నామో అదేవిధంగా రేపు 2029లో ఏం చేయాలి చెప్పాలి, ఎమ్మెల్యేగా మళ్ళీ నారాయణ పంపించాలి. పంపిస్తే మనం రుణం చూడటం. ఇప్పుడు మొన్న మనం చేసిన దానికి ఈ రోజు ప్రతి ఇంటికి వచ్చి మనం పనిచేస్తున్నారు ప్రతి విషయం మీద. అదేవిధంగా రేపు మళ్ళీ జరగబోయే దాంట్లో మనందరం కూడా మనం చేయూతనిస్తే భవిష్యత్తు ఇంకా మంచి బంగారు కుటుంబం పొన్నాల తుని కాన్స్టిట్యున్సీని తయారు చేయడానికి మేడం గారు ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా మేడం గారు మనం ప్రతి కార్యక్రమాన్ని మనం ఏ రకంగా చేసుకుంటున్నాం అదేవిధంగా మనం చేయూతనివ్వాలి.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సుపరిపాలన అనే ఒక గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యురాలు మా అందరి ఆరాధ్య దైవం యనమల రామకృష్ణ గారి ముద్దుమిత్రంగా ఈ రోజు మా వేమవరం పంచాయతీ గ్రామానికి వచ్చేసారు. వచ్చి ప్రతి ఇంటికి కూడా తిరిగి గత సంవత్సర కాలం నుంచి జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక సమీక్ష అనేది నిర్వహించడం జరిగిందండి. అదేంటంటే ఇప్పటి వరకు పెన్షన్లు ఏ విధంగా వచ్చాయి, అర్హులైన వాళ్ళకి అందరికీ పెన్షన్లు అందాయా, అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా అందరికీ తల్లుల అకౌంట్లో డబ్బులు ఏ విధంగా పడ్డాయి, అదేవిధంగా మాకు మత్స్యకార భరోసా ఎంతమంది పడ్డాయి, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి అందుకున్నారు, వాటి మీద అందరినీ కూడా క్షుణ్ణంగా అందరినీ కలిసి మాట్లాడడం జరిగిందండి. సో ఏంటంటే అందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా గొప్పగా స్పందించారండి. మాది వేమవరం గ్రామం అంటే తెలుగుదేశం కంచుకోట. అటువంటి కంచుకోటలో వచ్చి మేడం గారు ఈ కార్యక్రమానికి వచ్చి మా యొక్క సమస్యలు గ్రౌండ్ లెవెల్లో తెలుసుకున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. అదేవిధంగా ఈ స్వర్ణాంధ్ర విజన్ ఏదైతే ఉందో 2047కి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలుపునిచ్చారో దానికి అనుగుణంగా తుని స్వచ్ఛ తుని అనే కార్యక్రమాన్ని కూడా ఒక ప్రీ ప్లాన్డ్ గా తయారు చేసి దీనికి అనుగుణంగా ఒక ప్రణాళిక తయారు చేసినటువంటి మా ఆర్థిక శాఖ మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారు ఒక ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమానికి కట్టుబడి ఉంటామండి. మాకు ఈ గ్రామంలో మాదైతే మత్స్యకారులు, సన్న చిన్నకారు రైతులు ఉండే కార్యక్రమం గ్రామం అండి ఇది. సో ఏంటంటే అన్ని సమస్యలు కూడా మిళితమై ఉంటాయి ఇక్కడ. ఒకటి ఒకటి కూడా మేము షార్ట్ అవుట్ చేసుకుంటూ మేము ప్రజలకి అందుబాటులో ఉంటూ మేము అందరికీ అనేక విధాలుగా వాళ్ళకి రావాల్సినటువంటి అర్హులైతేనేమి, లబ్ధిదారులకైతేనేమి వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి కార్యక్రమాలు, జరిగినటువంటి కార్యక్రమాలు మేము ఖచ్చితంగా దగ్గరుండి చూపిస్తామండి. అదేవిధంగా ఈ రోజు స్కూల్లో ఎంత బ్రహ్మాండంగా డెవలప్ అయ్యింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. 10th class కూడా వచ్చిందండి. దానికి మేము అందరూ మా గ్రామం తరఫున, మా పంచాయతీ తరఫున యనమల రామకృష్ణుడు గారికి, అదేవిధంగా మేడం గారు దివ్య మేడం గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామండి. అదేవిధంగా మేము జరగబోయే కార్యక్రమాలను కూడా మేము అందరం కలిసి ఒక ఏకధాటిగా పంచాయతీని డెవలప్ చేసుకుంటామండి. ఒక పంచాయతీ డెవలప్ అయిందంటే మండలం డెవలప్ అవుతుంది, మండలం డెవలప్ అయిందంటే ఒక అదేవిధంగా జిల్లా, రాష్ట్రం, ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ 2047 అనుకున్నారో దానికి అనుగుణంగా మీ కార్యకర్తలందరూ కష్టపడి పనిచేసి పార్టీకి అండగా ఉంటామండి. మేమందరం కూడా, మేమందరం లాయల్ కార్యకర్తలే మా వాళ్ళందరూ కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీ అంటే వేమవరం, వేమవరం అంటే టీడీపీ అండి. దానికి అనుగుణంగానే పనిచేస్తాం మేమందరం కూడా. సో ఏంటంటే రీసెంట్గా కొన్ని కొన్ని కొంతమందికి పడలేదని చెప్పేసి కొంతమంది పిల్లల తల్లిదండ్రులు వచ్చి చెప్పారండి. దాన్ని కూడా ఎందుకు పడలేదు, దానివల్ల ఎందుకు పడలేదు, దాని మీద కూడా మేము ఒక స్థానికంగా సచివాలయానికి వెళ్ళి అక్కడ కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో అందరికీ కూడా ప్రభుత్వం యొక్క అన్ని కూడా ప్రభుత్వం నుంచి అందవలసినటువంటి అన్ని కూడా అందుతాయండి. సో ఈ మధ్యకాలంలో మా గ్రామానికి ప్రత్యేకంగా సంవత్సర కాలం అయిందండి. ఇప్పటికే 1,88,65,000 వచ్చిందండి సంవత్సరం లోపు మాకు. ఏదైతే నేను పెన్షన్లు అయితేనేమి, మత్స్యకార భరోసా అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు 3 రోడ్లు ఇచ్చారండి మాకు. ఆ 3 రోడ్లు 2 కంప్లీట్ అయ్యండి, ఇంకా ఒకటి కంప్లీట్ అవ్వాల్సి వస్తుంది. అది కూడా దగ్గర కంప్లీట్ చేసుకుంటామండి. ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలతో కలిసిమెలిసి వెళ్తే గ్రామం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. గ్రామం అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా అందరూ కూడా చదువుకున్న క్యాండిడేట్లు ఇప్పుడు అందరూ కూడా.
గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. టీడీపీ తాలూకు వాళ్ళు పెన్షన్ కూడా తీసి పారేశారు. ఈ 5 సంవత్సరాలు కూడా పెన్షన్ కూడా రాలేదు. ప్రతి ఒక్కటి కూడా పార్టీ పరంగానే చేశారు తప్ప వాళ్ళు అందరినీ కలుసుకుని పోలేదు. యనమల రామకృష్ణ గారు ముందు అదే రకంగా చేశారు, ఇప్పుడు అదే రకంగా చేస్తున్నారు. ఆయన ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తారు, పార్టీ పరంగా చేయడు. ఎప్పుడు కూడా పార్టీ ఉండదు ఆయనకి, అంతా కలిసిపోవాలంటారు, అంతా కలిసి చేయాలంటారు. ఇప్పుడు ఈయన వచ్చాక ఈ సంవత్సరంలోనూ అన్ని పనులు పూర్తవుతున్నాయి, అన్ని పార్టీల వరకు కూడా అన్ని పనులు పూర్తవుతున్నాయి. పెన్షన్లు కానీ, ఈ ఇంకా అమ్మఒడి కానీ, తల్లి వందనం, అమ్మఒడి కాదు, తల్లి వందనం, పెన్షన్లు, ఇంకా ఇంకా అనేక రకాలైన పథకాలు అన్నీ కూడా ఇబ్బంది లేకుండా అందుతున్నాయి.
తల్లికి వందనం.
ఇంకా అందవలసిన ఉన్నారు, వాళ్ళు కూడా అందుతాయి. మాకు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఆయన పెద్ద చెప్పాము, అది కూడా చేస్తానని చెప్పి ఓకే అన్నారు. మాకు గ్రామంలో కమిటీ వాళ్ళు ఇచ్చారు ముందు గత ప్రభుత్వంలోను టీడీపీ టైంలో. ఆ కమిటీ వాళ్ళు ఇప్పుడు అందరికీ ఉపయోగపడుతుంది. ఒక పెళ్లి చేసుకోవడానికి కానీ, ఒక ఫంక్షన్ చేసుకోవడానికి కానీ, అది తప్ప వేరే దశాబ్దం లేదు ఇక్కడ. ఆయన ఇచ్చారు, ఆయన ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అలాగా ఇప్పుడు కూడా కృష్ణుడి గుడి కట్టుకుంటామని అడిగాం, కృష్ణుడి గుడిని కట్టుకోమన్నారు. అది కూడా 30-40 లక్షలతో ఆయన పేరు మీదే మేము గుడి కూడా కట్టుకుంటున్నామండి. దానికి కూడా ఇంకా ఏమైనా తడిలు ఉన్నాయో ఆయన్ని కట్టుకుంటాం మళ్ళీ వెళ్ళి అందరం దాన్ని కూడా.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి సూచనల మేరకు ఈరోజు మన ఈ గత సంవత్సర ఈ ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి గురించి, అంతా ప్రజలు పొందిన లబ్ధి గురించి అన్నీ తెలియజేయడానికి ప్రతి నాయకుడిని గడప గడపకి వెళ్ళి అన్నీ కనుక్కుని ప్రజల యొక్క ఇబ్బందులు అందరికీ అందేయా లేదా అన్నీ కనుక్కోమని చెప్పేసి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని కొరకు ఈరోజు గడప గడపకి మన రామకృష్ణుడి గారి ఆధ్వర్యంలో యనమల దివ్య గారు సమక్షంలో ఇంటింటికి ఆవిడే ఎమ్మెల్యే గారైన యనమల దివ్య గారు ప్రతి గడప గడపకి వచ్చి ఈరోజు అందరి యొక్క ఇబ్బందులు కష్టాలు అన్ని కనుక్కుని పెన్షన్ వస్తుందా లేదంటే తల్లికి వందనం వచ్చిందా ఇవన్నీ కూడా ఆవిడే స్వయంగా తెలుసుకుని అన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే మన మత్స్యకార సోదరులు ఉన్నారు. మన మత్స్యకార సోదరుల కోసం మీ యొక్క మత్స్యకార విరామ నిధి కింద భరోసాలు, మత్స్యకార భరోసా ఇవన్నీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఏదైనా సరే ఒక అభివృద్ధి అనేది జరగాలన్నా, పేదవాడు అనేది బాగుపడాలన్నా ఏదైనా సరే తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మన యనమల రామకృష్ణుడి గారు కృషి చేస్తారు. ఆయన ఏది కూడా పేదల కోసమే చేస్తారు. ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు జనాల్ని, ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు, పేదలను ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకుండా చూడండి అని చెప్పి ఒకే ఒక సూచన మీద మాత్రమే నడుస్తారు ఆయన. గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎంతో దౌర్జన్యంగా జరిగిందంతా. ఇప్పుడు మన యనమల రామకృష్ణ గారు ఎటువంటి విధమైన దౌర్జన్యంకి కూడా ఏమీ లేదు, తావు లేదు. పార్టీ కాదు, పని చేయండి, ప్రజలను ఇబ్బంది పెట్టకండి, అన్ని జాగ్రత్తగా చూడండి అనే ఒకే ఒక సూచన మాత్రమే ఇస్తున్నారు. కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఆయనే తొందరపడిన కార్యకర్త అనేవాడు ఎవడైనా కందరపడినా కందరపడకండి, అందరూ కూడా జాగ్రత్తగా చూసి ప్రజలకి పని చేయండి అనే ఒకే ఒక మాట మాత్రమే చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అనేది మొత్తం పెన్షన్స్ లిస్ట్ ప్రకారంగా చూస్తే 18,81,000 మన ఈ సంవత్సర కాలంలో పేద ప్రజల కోసం కేటాయించడం జరిగింది. సంవత్సరం నెలకాలంలో నెలకి 18,81,000 వస్తుంది. అలాగే తల్లికి వందనం కింద మన పంచాయతీలో 496 మందికి లబ్ధి పొందడం జరిగింది. దాంట్లో 64,48,000 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అలాగే మత్స్యకార భరోసా 452 మందికి ఇచ్చారు. అందులో 90,40,000 ఇవ్వడం అనేది జరిగింది. సీసీ రోడ్లు 3 రోడ్లు శాంక్షన్ చేశారు. అందులో 2 రోడ్లు శాంక్షన్ అయ్యి ఒకటి రెడీగా ఉంది, అది 15 లక్షలు. అలాగా 1,88,69,000 ఇవ్వడం అనేది మంజూరు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైనా సరే అభివృద్ధి అనేది జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతుంది. అది కూడా యనమల నాయకత్వంలో మన నియోజకవర్గానికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. చెడు అనే పదాన్ని యనమల రామకృష్ణ గారు అనేవారు ఎప్పుడు కూడా వినరు, విననివ్వరు, వాళ్ళ నాయకుల్ని కార్యకర్తల్ని కూడా చెయ్యనివ్వరు. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.